కోసం రాష్ట్ర బంధుని ఏదైతే ఇంద్రాస్వాణి కేసు ఉందో ఆ ఇంద్రాస్వాణి కేసు ఓన్లీ ఎడ్యుకేషన్ అండ్ ఎంప్లాయ్మెంట్ గురించే చెప్పింది ఎక్కడ గాని పొలిటికల్ రిజర్వేషన్ లోకల్ బాడీస్ గురించి రిజర్వేషన్ గాని ఎక్కడ మాట్లాడలేదు రాష్ట్రంలో ఎంపారికల్ డేటా కూడా వచ్చింది ఆ డేటా ప్రకారము నలభై రెండు శాతం ఏదో ఇస్తున్నారు నలభై రెండు శాతం మూడుగా మాకు సరిపోదు అయినా కూడా నలభై రెండు శాతంకి మేము యాక్సెప్ట్ చేసి బీసీ సంఘాలన్నీ కూడా ముందుకు వచ్చేసి అరే ఇస్తున్నారు కదా అని అందరూ పండుగ వాతావరణంలో వచ్చిన తర్వాత ఒకటేసారి నిప్పు మీద నీళ్లు పోసినట్టు ఒకటేసారి వచ్చేసరికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రెండున్నర కోట్ల బీసీలందరూ ప్రతిరోజు వాళ్ళు ఏడ్చుకుంటూ కూర్చుంటున్నారు ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా నేను ఇక్కడ నుంచి విజ్ఞప్తి ఏం చేస్తున్నానంటే రేపు జరగబోయే మందికి అందరూ అందంగా బయటకు వచ్చి మీ దుకాణం కూడా అన్ని బంద్ చేసుకోవాలని మేము మీ వ్యాపారాలు కూడా రేపు సంపూర్ణ మద్దతు పలికి అందరూ బంద్ చేయాల్సిందలు కోరుతున్నారు